అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన Breakinng News ఏంటంటే కుంభమేళ నుండి మోనాలిసా మన మంచిర్యాల డిస్టిక్ వచ్చింది. ఆమె కోసం జనాలు ఫోటో సెల్ఫీ కోసం ఎగబడుతూ తనకు తరలిస్తున్నారు. చూద్దాం పదండి. ఇప్పుడే అందిన Breakinng News ఏంటి అంటే లక్కీ భాస్కర్ మూవీ చూసి హాస్టల్ నుంచి పిల్లలు పారిపోయారట. మోనాలిసా సెల్ఫీ కోసం అయితే మంచిర్యాలలో ఎగబడుతున్న జనాలు మీకు లైవ్లో చూపిస్తే పదండి. ఇక్కడ అయితే ఒక ముస్లాం ఉన్నది. మోనాలిసా ఇక్కడికి వచ్చింది కదా మన మంచిర్యాలకి, ఇవి చూసిందో లేదో ఒకసారి అడుగుదాం. అమ్మా, ఇక్కడ మహాకుంభమేళ నుంచి వెళ్ళి మోనాలిసా మన మంచిర్యాలకి వచ్చిందంట, మీకు తెలుసా? చూసిర్రా?
నాకు తెలియదు బిడ్డ.
ఈ అమ్మ అయితే చూడలేదంట, మరి మనం చూద్దాం రండి ఎక్కడుందో.
బంగ్లా ఉన్నది డాక్టరు.
ఈ అమ్మకైతే కళ్ళు కనిపించావంట, ఇక్కడ ఇట్లా చక్కగా తోవట్టుకొని పోమంటుంది. నేనైతే ఇప్పుడు పోతున్నా, రండి మీరు కూడా. అమ్మ అయితే ఇప్పుడు చెప్పేసింది నేను మోనాలిసా ఇటు సైడ్ ఉందని వచ్చేసి. అది కూడా మోనాలిసా మోనాలిసా మోనాలిసా, అది కూడా మోనాలిసా.
ప్రయాగలో కనబడ ఆ మోనాలిసానా?
అవునవును,
మేడం మేడం ఒక్క సెల్ఫీ మేడం, ఒక్క సెల్ఫీ మేడం.
చూడండి ఇప్పుడే. మేడం మీరు కుంభమేళలో ఉండే కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేడం
ఓహో, అక్కడ జనాలు తరలిస్తున్నారు అనేసి భయపడి ఇక్కడ పారిపోయి వచ్చారు మా మంచిర్యాలకి.
మోనాలిసానా? ఒక సెల్ఫీ
మేడం ఫేస్ చూపించచ్చు కదా మేడం. మేడం మేడం ఒక్క సెల్ఫీ,
ఇక్కడ మోనాలిసా కోసము ఎట్లా ఫొటోస్ తరబడుతున్నారో
మేడం, ఒక సెల్ఫీ, ఒక సెల్ఫీ మేడం.
ఒక్క సెల్ఫీ మేడం. కొంచెం ఫేస్ కొంచెం ఓపెన్ చేయండి మేడం ఫేస్.
చూడండి ఒకసారి, ఎంత మంది ఎగబడుతున్నారో చూడండి ఫ్రెండ్స్. మోనాలిసా మన మంచిర్యాలకు అయితే రావడం జరిగింది. ఒకసారి వీళ్ళని క్వశ్చన్స్ అడుగుతారు. సార్, మీరు సెల్ఫీ కోసం అంతలా ఎగబడుతున్నారు కదా మేడం.
మోనాలిసా అంటే ఇప్పుడు యూత్ అందరికీ ఐకాన్ అయిపోయింది మేడం. మోనాలిసా అంటే మామూలు అందగత్తే కాదు. అక్కడ ప్రయోగాలు చూసినావా, అంతమంది ఉన్నా కూడా, ఏంటి 40 కోట్ల మంది ఉన్నా కూడా ఒక్క మోనాలిసా కోసమే ప్రజలందరూ తిరుగుతున్నారు. అలాంటి మోనాలిసా మా మంచిర్యాలకు వచ్చిందంటే మాకెంత గర్వకారణం చెప్పండి మేడం.
మేడం ఇప్పుడు మీరు చెప్పండి మోనాలిసా గారి కోసం.
మోనాలిసా అక్కడున్న మోనాలిసా మా ఇంటికి రావడం ఎంత బాగుంటుంది. మేడం తోటి ఒక సెల్ఫీ దిగని ఫస్ట్. మేడం చూడండి ఇటు
చూడండి గాయస్, ఇక్కడ అయితే మోనాలిసా రావడంతోనే ఆమె పైన ఇట్లా ఎగబడుతూ ఎగబడుతూ సెల్ఫీలు అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అక్కడ అయితే ఎంతో మంది ఉన్నా కూడా ఒక పూసలు అమ్ముకునే మోనాలిసా దగ్గరికి అయితే చాలా మంది జనాలు వెళ్ళి సెల్ఫీ సెల్ఫీ అంటూ అనడంతో ఆమె అక్కడ నుంచి పారిపోయి అయితే మా మనసులోకి అయితే రావడం జరిగింది. గారి ఫేస్ అయితే చూద్దాం, నాకు కూడా
చూడండి మేడం, ఇటు సైడ్ మీ కళ్ళు బాగుంటాయి
కొంచెం
చూడాలనేసి ఎంతో ఆతృత అయితే ఉన్నది.
అంటారు, కళ్ళు చూపించండి మేడం, చూపించండి
బ్లాక్ బ్యూటీ
చూపెడదాం అనేసి అడుగుదాం ఒకసారి.
చూడండి చూడండి
మేడం ఒకసారి మీ ఫేస్ ప్లీజ్ మేడం
మేడం, ఒక్కటి మేడం ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్.
చూపెట్టాను మేడం, ప్లీజ్ మేడం.
ఓర్ని, ఇది మన పక్క వీధిలో ఉన్న అస్మితనా?
ఓ నీ అమ్మ, మోనాలిసా అని చెప్పేసి పిచ్చోళ్ళు లెక్క తిరిగినాం కదా.
మోనాలిసా అనుకోని మేము బాగా
ఎంతసేపు అయితే మోనాలిసా మోనాలిసా అనేసి సెల్ఫీలో సెల్ఫీలు అనేసి అయితే వీళ్ళందరూ కొట్టుకున్నారు. కాకపోతే ఈమె మోనాలిసా కాదు, ఇప్పుడు మా పక్క గల్లీలో తిరిగే అస్మిత అనేసి అయితే మేడం గారు చెప్పారు. మేడం మీరు ఎంత ఎగ్జామేటివ్ ఫీల్ అయ్యారు?
ఏమో మేడం నువ్వు మోనాల్.
మా పక్క వీధిలో ఉన్న అస్మిత, నాకెందుకు తెలియదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మోనాలిసా వేషధారణతో వచ్చిన అస్మిత ఎంతో జనాలను మోసం చేస్తుంది.